హాయ్ అండి, welcome to Dharani AgriLife. మీ అందరికీ మా ధరణి అగ్రిలైఫ్ ఛానల్కి మళ్ళీ ఇంకోసారి welcome. ఇవాళ మనం మాట్లాడే టాపిక్ మన ఫార్మర్స్కి చాలా ఇంపార్టెంట్. మీరు చేసిన తప్పుల్ని మీరు ఎలా సరిదిద్దుకోవచ్చు అండ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, దాంతో మీ farming అండ్ మొత్తం ఓవరాల్గా మీ ఇన్వెస్ట్మెంట్ని ఎలా సేవ్ చేసుకుంటూ రెండింతలు చేసుకోవచ్చు. మీరందరూ గమనించినట్లయితే రోజు రోజుకి రైతులు కెమికల్ ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువ వాడేస్తున్నారు. దానివల్ల విత్తనాలు వేసేటప్పటి నుంచి అండ్ పంట చేతికి వచ్చే వరకు మొత్తం అంతా రసాయనాలతో నింపేస్తున్నారు. ఇది ఇలా ఉంటే విత్తన శుద్ధికి కూడా రసాయనాలే, వచ్చిన పంటని స్టోర్ చేయడానికి కూడా రసాయనాలే. మీరు మీ ఆరోగ్యం కూడా చూసుకోకుండా మీ జోబులో ఎంత డబ్బులు వస్తాయి అనేది చూసుకుంటున్నారు. ఇప్పుడు మీ పంట ఎంతమంది తింటున్నారు, వాళ్ళకి వచ్చే జబ్బులు ఏంటి మీకు తెలీదు, మీకు కనబడదు కాబట్టి. అండ్ మనకి మన ప్రాణాలే ముఖ్యం కాదు, అలాంటిది అవతల ప్రాణాలు ఏం చూస్తామండి? మీరు రసాయనాల్ని వాడి మీ పంటల్ని బాగానే పండించారు, ప్లస్ బాగానే డబ్బులు సంపాదించారు, బట్ ప్రజల ఆరోగ్యంతో మాత్రం ఆడుకోకండి. మీకు జై కిసాన్ ఎందుకు అంటారో తెలుసా? ఎందుకంటే మీరు మీ వల్ల ప్రజలు ఐదు వేలుతో సుఖంగా ఫుడ్ తింటారు కాబట్టి. కానీ మీరు మాత్రం మానవత్వం లేకుండా అదే ప్రజలకి ఐదు వేలతో విషం పెడుతున్నారు. దేశంలో ఎక్కడ విన్నా చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు, యువత నుంచి ముసలోళ్ళ వరకు అందరి నోట వినేదే జబ్బు జబ్బు. ఎందుకంటే ఎవరి మాట విన్నా ఒకరికేమో బీపీ, ఇంకొకరికేమో షుగర్, ఇంకా కొంతమందికి అయితే క్యాన్సర్ లాంటి రో జబ్బులు వస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు తినే ఫుడ్, ఫుడ్లో ఉన్న కెమికల్స్, ఆ కెమికల్స్ వీటన్నిటికీ దారి తీస్తుంది. వెంటనే కాకపోయినా నెమ్మది నెమ్మదిగా అవన్నీ సేకరిస్తుంటాయి. దీనంతటి కారణం ఎవరు? మీరు మీ చావుకే కారణం అవుతూ అవతల వాళ్ళ చావుకు కూడా కారణం అవుతున్నారు. అవతల వాళ్ళు అంటే ప్రజలు, ఎవరైతే మీ ఫుడ్ని తింటున్నారు కాబట్టి వాళ్ళ చావు కూడా మీరు దారి తీస్తున్నారు. ఇది మీకు ఓకేనా? మీరు ఈ డబ్బులన్నీ ఏదైతే మీరు సంపాదిస్తున్నారో అది ఎక్కడ ఖర్చు పెడుతున్నారు తెలుసా మీకు? జబ్బుల కోసం. ఈ తినే ఫుడ్ వల్ల మనకు వచ్చే జబ్బులు తగిలి దాని ట్రీట్మెంట్ కోసం మన హాస్పిటల్లో మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నాం. ఇది ఎంతవరకు న్యాయం? దేశ ప్రజల ప్రాణాలైనా మన ప్రాణాలైనా ఇలా గాల్లో కలిసిపోతున్నా మనకు మాత్రం డబ్బులే అవసరం. ఇదేనా మీరు అనుకున్నది? మీకు డబ్బులే ముఖ్యమా? కాస్త మీరు ఇప్పటికీ చాలామంది చావుకి కారికలయ్యారు. ఇప్పటికైనా మేలుకోండి. మీకు మీ డబ్బుకి ఒక నమస్కారం. ఇకనైనా మారండి. మీరు చేసిన సేవలకి శతకోటి నమస్కారాలు. ఇకనైనా హానికరం లేని సేంద్రియ వ్యవసాయం చేయండి. మీరు మీ పంటని కెమికల్ ఫర్టిలైజర్స్ వాడి రెండింతల దిగుబడి తెద్దాం అనుకుంటున్నారా? అంటే అది మీ అత్యాస. అయితే మీకు ఇక్కడ తెలియని విషయం ఏంటంటే organic ఫర్టిలైజర్స్ వాడి తక్కువ ఖర్చుతో నాలుగింతల దిగుబడి మీకు వస్తుంది. ఇది మీకు తెలుసా?
తెలియకపోతే మీ దురదృష్టం అని అనుకోవాలి. ఎందుకంటే మీరు కెమికల్ ఫర్టిలైజర్ భ్రమలో ఉన్నారు. తల్లి ప్రేమ కన్నా సవత తల్లి ప్రేమ గొప్ప అన్నట్టు మీకు తల్లి ప్రేమ లాంటి సహజ వనరులు అయిన ఆవు లేదా గేదె పేడ మరియు వర్మీ కంపోస్ట్ కాదని రసాయన ఎరువులే మీకు ఎక్కువ సంపద ఇస్తుందని అనుకుంటున్నారు. ఎకరం పంటకి ఏదైతే కెమికల్ ఫర్టిలైజర్స్ తో పండిస్తారో దానికయ్యే సగం ఖర్చుకే మనం organic farming అనేది చేయొచ్చు. ఇది మనకి తెలీదు అండ్ తెలుసుకోవాలని కూడా లేదు. ప్రతి సంవత్సరం కెమికల్ ఫర్టిలైజర్ రేట్ అనేది పెరుగుతూ ఉంది, కానీ మనకి మనం దీనికోసం ఆలోచించట్లేదు. అసలు మీకు సంబంధం లేనట్టు బతికేస్తున్నారు. మీరు మారండి. మీరు మారితే దేశ ప్రజల ఆరోగ్యం మారుద్ది. మీకు తెలుసా, organic farming తో ఒక్కెంతు పెట్టుబడితో రెండింతల ఆదాయం తెచ్చుకోవచ్చు. నేను మీరే తప్పు చేస్తున్నారు అనేది అనట్లేదు, కానీ ఈ దారి తప్పని వ్యవస్థని సరిదిద్దాం, అది నా మాట. కలుపు మొక్క లాంటిది organic farming. అలా కలుపు మొక్క లాంటి organic farming ని పక్కన పెడదాం, మనం organic farming స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం. అందులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి ఎలా తెచ్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం డీటెయిల్ గా. ఇంకా సెలవు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే మీ అభిప్రాయాలు కమెంట్స్ రూపంలో మాకు షేర్ చేయండి. ఈ వీడియో అయ్యాక లైక్, సబ్స్క్రైబ్ అండ్ మీ తోటి ఫార్మర్స్ ఫ్రెండ్స్ కి షేర్ చేసి మా వర్డ్ ని స్ప్రెడ్ చేయండి. Thank you.